కేంద్రంలో రాష్ట్రంలో తుగ్లక్ పాలన కొనసాగుతుందని మాజీ మంత్రి harish rao విమర్శించారు. మంగళవారం ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ను ఆయన సందర్శించి రైతులతో మాట్లాడారు. రాష్ట్రంలో కేంద్రంలో తుగ్లక్ పాలన కొనసాగుతుందని, రైతుల సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. పత్తి రైతులకు L one, L two, L three నిబంధనలు తీసుకురావడం వలన రైతులు పత్తిని అమ్ముకోకుండా తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాపాస్ యాప్ను వెంటనే రద్దు చేయాలని, L one, L two, L three నిబంధనను ఎత్తివేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని ఎడల జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి ఇంటిని రైతులతో ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ శాసనసభ్యులు సిరికొండ మధుసూదనాచారి, పెద్ది సుదర్శన్ రెడ్డి, దాస్యం వినయం భాస్కర్, గండ్ర వెంకటరమణారెడ్డి, చల్ల ధర్మారెడ్డి, డాక్టర్ తాటికొండ రాజయ్య, సన్నపనేని నరేందర్, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు తదితరులు trs కార్యకర్తలు అధికంగా పాల్గొన్నారు.
కూడా అవి కూడా లేవు.
మాకు రుణమాఫీ కూడా లేదు సార్, మాకు కాలే
రెండు లక్షలు మాపి అన్నాడు, రుణమాఫీ ఏ చేసిన వాళ్ళు చేసిండు, మాకు రుణమాఫీ కాలే, మాకు కాలే
నీకు కాలే శోభ, శోభ కాలే.
కాలే
కాలే
రాలే.
నీ పేరే?
కనపడితే రాదు సార్.
రుణమాఫీ కాలే. రెండు లక్షలు
మా వాళ్ళు సరే అని.
మేనత్త మాది అందరం మేము ఒకటే సార్,
అచ్చా అచ్చా, నీకు ఎవరికి
రెండు
అందరం కలిసి
కాలే?
రెండు లక్షలు ఇరవై వేలు ఉన్నాయి మా కాడ.
ఎవరికి కాలే.
సో నీకు రుణమా?
మీది పైన మీది పైసలు కట్టు ఇరవై వేలు అన్నారు. ఇరవై వేలు పట్టుకొని బయట పట్టుకొని పోయినాం.
రైతు భరోసా కూడా పడలేదు సార్ ఇప్పటి వరకు.
లేదు లేదు మాకు పైనుంచి ఆర్డర్ రాలేదు, మీరు మిత్తి కట్టిపోను కానీ ఇరవై వేలు కూడా తీసుకోమని తీసుకో.
ఆ.
రెండు లక్షలు ఇరవై వేలు, రెండు లక్షల వరకు మ్యాప్ అన్నారు కదా, పై ఇరవై వేలు మేము కడతామని పైసలు పట్టుకొని పోతే కూడా ఇరవై వేలు తీసుకోవాలి, ఒక వడ్డీ కట్టుంది మాకు పైనుంచి.
ఎంత ఎంఎస్పీ ఎంత మక్కలు? ఇరవై నాలుగు ఇరవై నాలుగు వందలు ఇప్పటికి. ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయన పద్దెనిమిది నుండి ఇరవై ఐదుకి ఎందుకు అమ్ముకున్నాడు వెంకటేశ్వర్లు? మీది ఇరవై నాలుగు వందలు కదా. మీడియా మిత్రులందరికీ కార్యకర్తలు మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు ఆగిపోవడం వల్ల పత్తి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, ఇలా బీజేపీ ఈ యొక్క తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇవాళ సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న C C I L one, L two, L three విధానం తేవడం కావచ్చు, కపాస్ యాప్ తీసుకురావడం కావచ్చు, గతంలో ఎకరానికి పన్నెండు క్వింటాలు కొంటే దాన్ని తగ్గించి ఏడు క్వింటాళ్లే కొనాలనే నిబంధన కావచ్చు, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉండాలి అనే నిబంధన కావచ్చు, ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రైతులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల నుంచి జిన్నింగ్ మిల్లులన్నీ మూతపడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దాంతో రాష్ట్రంలోని పత్తి రైతులంతా కూడా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇలా రైతులకు పత్తి అమ్ముకోవడానికి అవకాశం లేక అడ్డగోలుగా దళారులకు అమ్ముకోవాల్సి వస్తూ ఉంది. పత్తి మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు, కానీ ఈరోజు పత్తి కేవలం ఆరు వేల రూపాయలకు మాత్రమే రైతులు అమ్ముకుంటున్న పరిస్థితి. ఓ క్వింటాల్ మీద రెండు వేల రూపాయలు ఇలా పత్తి రైతులు నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వమేమో మాటల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, చేతల్లో నరకం చూపిస్తా ఉన్నారు. ఇలా ఒకవైపు అకాల వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల రైతులు నష్టపోయారు. ఆ రైతుల్ని ఆదుకోవాల్సింది పోయి తుగ్లక్ నిబంధనలు తెచ్చి రైతుల్ని ఇంకా నిండా ముంచుతున్నది కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు. రేవంత్ రెడ్డి పొద్దున్నేస్తే ఢిల్లీ పోతాడు. నువ్వు అరవై సార్లు ఢిల్లీకి పోయినావు కదా రేవంత్ రెడ్డి గారు, ఈ పత్తి రైతుల సమస్య కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి నీకు ఓపిక లేదా? నీకు సమయం చిక్కలేదా? ఢిల్లీకి మూటలు మోయడమే తప్ప రాష్ట్రంలో పత్తి రైతుల బాధల్ని కేంద్ర ప్రభుత్వానికి చెప్పే ఓపిక నీకు లేదా? సమయం నీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా. అరవై సార్లు పోయినావు కదా ఢిల్లీకి, ఏం చేస్తున్నట్టు నువ్వు? బడే బైతో నీకు మంచి సంబంధాలే ఉన్నాయి కదా, మరి చోటే బై పోయి ఆ బడే బైని కలిసి ఈ పత్తి కొనండి, మా పత్తి రైతుల నిబంధనలు సవరించండి అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఉప ఎన్నికల్లో గెలవడానికి విచ్చలవిడిగా డబ్బులు పంచినావు, కానీ పత్తి రైతులకు మద్దతు ధర ఇప్పియవా? ఎనిమిది వేల ఒక వందకు అమ్మాల్సిన పత్తిని ఆరు వేలకు ఏడు వేలకు అమ్ముకొని ఇలా రైతులు నష్టపోతా ఉన్నారు. ఒకవైపు అకాల వర్షాలతో పంట దిగుబడి తగ్గిపోయింది, పత్తి చేన్లన్నీ దెబ్బతిన్నాయి. ఆ పండిన పత్తి కూడా కొనే దిక్కులేక, పెట్టిన పెట్టుబడి రాక ఇలా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు పెట్టిన L one, L two, L three విధానాన్ని రద్దు చేయండి, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ విధానాన్ని సవరించండి, అదేవిధంగా ఈ కపాస్ యాప్ను రద్దు చేయండి. రైతులకు ఎవరికి స్మార్ట్ ఫోన్లు ఉండవు, కపాస్ యాప్లో అందరు కూడా నమోదు చేసుకోవాలంటే సిగ్నల్ ఉండదు, స్మార్ట్ ఫోన్లు ఉండవు, ఆ రైతులకు ఇబ్బంది అవుతా ఉంది, దాన్ని రద్దు చేయండి. పోయిన సంవత్సరం ఏ పద్ధతిలో అయితే ఒక ఎకరాకు పన్నెండు క్వింటాల పత్తి కొనరో ఈ సంవత్సరం కూడా అదే పద్ధతుల్లో పన్నెండు క్వింటాల పత్తి కొనాలని చెప్పి నేను బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. ఏం చేస్తున్నారు మీరు? ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత లేదా? పత్తి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మీకు కనికరం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ ఎనిమిది మంది ఎంపీల పరిస్థితి.
నా పేరు Vijay Kumar, Star nine News senior reporter, Warangal. ఈరోజు ఏనుమాముల వ్యవసాయ మార్కెట్కు మాజీ మంత్రివర్యులు harish rao సందర్శించారు. ఆయనతో పాటు మాజీ శాసనసభ్యులు కూడా ఈ మార్కెట్ని సందర్శించి మక్కల రైతులను అలాగే పత్తి రైతులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా harish rao మాట్లాడుతూ పత్తి రైతుల విషయంలో కానీ మక్కల రైతుల విషయంలో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తుగ్లక్ పాలన చేస్తున్నాయని విమర్శించారు. అలాగే L one, L two, L three అనే విధానాన్ని తీసుకొచ్చి పత్తి రైతులను నిర్లక్ష్యంగా వారి పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నాయని ఆయన తీవ్రంగా ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి రైతుల పట్ల కానీ మార్కెట్ మక్కల రైతుల పట్ల కానీ వివక్ష చూపకుండా వారి పట్ల సానుకూల వైఖరితో పత్తిని మద్దతు ధర కొనుగోలు చేయడం కాకుండా మక్కల విషయంలో మార్కెట్ను ప్రవేశపెట్టి మద్దతు ధరతో కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కెమెరామెన్ సతీష్తో స్టార్ నైన్ న్యూస్.